Hi, hello friends, welcome to my live. This is Sri vlogs YouTube channel. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అమ్మకి ఇష్టమని బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, బగారా రైస్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి ఆయిల్ అయితే వేసి పలావ్ దినుసులన్నీ వేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, బంగాళదుంప అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మా అమ్మకి చేసుకోవడం రాదు, అందుకనే నేను వచ్చినప్పుడే చేసి పెడతా. ఇప్పుడు వచ్చాం కదా, అందుకే చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ మమ్మీకి ఏ ఇష్టమో అది మీరు చేసి పెడతారా? అయితే తప్పకుండా కమెంట్ చేయండి. మా అమ్మకైతే బగారా రైస్ అంటే ఇష్టం, అందుకనే అయితే ప్రిపేర్ చేస్తున్నాను. Hi, hello friends, good morning all of you. Hi friends, మా అమ్మని మా నాన్నే చూపిస్తారండి. మా అమ్మ, మా నాన్న. గుండు పగిలిద్ది, సెల్ఫ్కి తగులుతుంది అమ్మ. Hi friends, good morning all of you. అందరూ ఎలా ఉన్నారు? టిఫిన్ చేశారా? స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. Hi, hello friends.
బగారా రైస్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. Hi, hello friends, welcome to my live. This is Sri Vlogs YouTube channel. Hi వదిన. బిర్యానీలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. Hi, hello friends, welcome to my live. This is Sri Vlogs YouTube channel. Screen మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. అరవకు చిన్ను. Mutton curry. Bagara rice. Hi, hello friends, welcome to my life.
హలో సాగర్ గారు, హాయ్ అండి. Welcome to my life. పిల్లలు ఉన్నారండి, డిస్టర్బెన్స్ అవుతుందని అందుకనే వాయిస్ మ్యూట్లో పెట్టాను. లేదు లేదు బ్రదర్, రైట్ హ్యాండ్ వీడియోలో అలా కనిపిస్తుంది అంతే. హాయ్, హలో, ఎక్కడి నుంచి అండి? టిఫిన్ చేశారా? ఎలా ఉన్నారు? లేదండి, I'm a right hand.
Hi, hello friends, welcome to my live. This is Sri vlogs YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi, hello friends, welcome to my live. This is Sri vlogs YouTube channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. పిల్లలు ఉన్నారు, అందుకే వాయిస్ డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి మ్యూట్లో పెట్టాను ఫ్రెండ్స్.
Hi, hello, this is Sri vlogs YouTube channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్క్రీన్ మీద డబల్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. అలాగే మీ పేరెంట్స్కి ఏం ఫేవరెట్ ఫుడ్డో కూడా కమెంట్ చేయండి. మీరు కూడా మీ అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడు ఇలానే చేస్తారా? వాళ్ళకి ఇష్టమైంది కుక్ చేసి పెడతారా? తప్పకుండా కమెంట్ చేయండి. Hi, hello friends, welcome to my live. This is Sri vlogs YouTube channel. Screen మీద డబల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. అందరూ టిఫిన్ చేశారా? Good morning all of you. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. రీసెంట్గా సమ్మక్క సారక్క వీడియో అయితే పోస్ట్ చేశాను. వీడియో అయితే చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు కూడా తప్పకుండా వాచ్ చేయండి. Good morning all of you. ఏంటిది ఇది? పప్పా? గారెలు అయితే ముందే తింటున్నారా? వద్దు, అట్లుంచు. Hi, hello friends, welcome to my live. This is Sri vlogs YouTube channel. మా అమ్మకి బగారా రైస్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి ఇప్పుడు నేను ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అలాగే నాన్న మార్నింగ్ వెళ్ళి మటన్ అయితే తీసుకొచ్చారు. మటన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. Hi, hello friends, welcome to my life. This is Sri vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారు friends? Good morning all of you.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను. బాయ్. నిక్కమ్మ బాయ్లో సాంగ్కే డాన్స్ చేసింది ఫ్రెండ్స్. వీడియో అయితే అప్లోడ్ చేశాను, అందరూ తప్పకుండా వాచ్ చేయండి. నిఖిత్ తేజ్ని సపోర్ట్ చేయండి. చెప్పు, నువ్వు చెప్పు. హాయ్ చెప్పు అందరికి. హాయ్ చెప్పు. హాయ్ చెప్పమా. నువ్వు ఎక్కడికి వచ్చినావు? అమ్మమ్మ ఇంటికి అని చెప్పు. అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్పు. అమ్మమ్మ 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 అనువే. అమ్మమ్మ అను. అమ్మమ్మ అమ్మమ్మమ్మ. అయ్యో డాన్స్. హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్. ఇక్కడ చూసి చెప్పు. హాయ్ హాయ్. హలో. లైక్ ఇవ్వండి అను. లక్కీ నాయుడు హాయ్ అండి. మమ్మీ హాయ్ చెప్పు అందరికి. మమ్మ. చెప్పు, ఏం కావాలి? అది రాదు. రా, హాయ్ చెప్పు ఇక్కడ. Hi hi friends, welcome to my live. అమ్మ ఏం కావాలి? అది ఇవ్వరు, కొడతారు. నిఖిత్ తేజ్కి అక్కడ ఏంటో కావాలంటండి, వాళ్ళ డాడీ తీసుకెళ్ళారు ఇవ్వడానికి. అది లాగేశాడు.
కట్టేసా. Hi, hello friends, welcome to my life. This is sri vlogs YouTube channel. Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్.